వైసీపీని వలసలు కుదిపేస్తున్నాయి. పేరున్న నాయకులంతా ఒక్కొక్కరుగా జగన్ కు గుడ్ బై చెప్పి వెళ్లిపోతున్నారు. జగన్ కు సన్నిహితులుగా పేరున్న మాజీ మంత్రులు కూడా పార్టీని వదిలి వెళ్లిపోతున్నారు. స్థానిక సంస్థల్లో ఆధిక్యం ఉన్న ఆ పార్టీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. రాజ్యసభ సభ్యులు కూడా జగన్ కు వరుస షాకులిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో vijayasai reddy టీడీపీలో చేరడానికి ప్రయత్నించారని అచ్చెన్నాయుడు వెల్లడించడం హాట్ టాపిక్ గా మారింది.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైన సంగతి తెలిసిందే. కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలు, నాలుగు ఎంపీ స్థానాలను మాత్రమే గెలుచుకుంది. ఈ నేపథ్యంలో వైసీపీకి రాజీనామాలు చేసే నేతల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటికే పలువురు ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మేయర్లు, మున్సిపాలిటీ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఆ పార్టీని వీడారు. కాగా రాజ్యసభలో వైసీపీకి పదకొండు మంది ఎంపీలున్నారు. వీరిలో ఇప్పటికే ముగ్గురు రాజీనామా చేశారు. మోపిదేవి వెంకటరమణారావు, బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య తమ రాజ్యసభ పదవులకు రాజీనామాలు ప్రకటించారు. మోపిదేవి, బీద టీడీపీలో చేరాలని నిర్ణయించుకున్నారు. ఆర్ కృష్ణయ్య బీజేపీలో చేరతారని టాక్ నడుస్తోంది. మరోవైపు వైసీపీలో నంబర్ టూగా చక్రం తిప్పుతోన్న vijayasai reddy కూడా టీడీపీలో చేరటానికి ఆసక్తి చూపుతున్నారని టీడీపీ సీనియర్ నేత, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు బాంబ్ పేల్చారు. vijayasai reddy వైసీపీ తరపున రాజ్యసభ సభ్యుడిగా రెండోసారి కొనసాగుతున్నారు. అంతేకాకుండా వైసీపీ రాజ్యసభ పక్ష నేతగా వ్యవహరిస్తున్నారు. ఈ ఏడాది జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో vijayasai reddy నెల్లూరు నుంచి లోక్సభకు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. గతంలోనే vijayasai reddy బీజేపీలో చేరతారని వార్తలొచ్చాయి. అప్పట్లో నందమూరి హీరో తారకరత్న చనిపోయినప్పుడు ఆయన భార్య తరపు బంధువైన విజయసాయి అక్కడకు వెళ్లి టీడీపీ నేతలతో సన్నిహితంగా మెలిగారు. దానిపై జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారని, వారిద్దరి మధ్య విభేదాలొచ్చినట్టు ప్రచారం జరిగింది. వైసీపీలో విజయసాయిరెడ్డికి ఒక దశలో ప్రాధాన్యత బాగా తగ్గిపోవటం, అదే సమయంలో సజ్జల రామకృష్ణారెడ్డికి ప్రాధాన్యత పెరగటం ఇందుకు నిదర్శనమన్న వాదన కూడా కనిపించింది. అయితే vijayasai reddy వైసీపీలోనే కొనసాగారు. ఈ నేపథ్యంలో తాజాగా అచ్చెన్నాయుడు మీడియాతో మాట్లాడుతూ vijayasai reddy తమ పార్టీలో చేరతానని తమను వేడుకున్నట్లు బాంబ్ పేల్చారు. మూడు నెలలుగా ఆయన స్వయంగా తననే బతిమిలాడుతున్నట్టు వెల్లడించారు. అయితే టీడీపీలో చేరేందుకు అలాంటి వారికి చోటు లేదని ముఖం మీదే చెప్పేశామన్నారు. టీడీపీలో చేరేందుకు vijayasai reddy అన్ని విధాలుగా ప్రయత్నించారని అచ్చెన్నాయుడు తెలిపారు.
ఆయన తెలుగుదేశం పార్టీలో ఇది తెలియదు, ఇప్పుడు వంద రోజులైంది, తొంభై ఐదు రోజులు కూడా అందరు కాలు పట్టుకున్నారు, నేను తెలుగుదేశంలోకి వచ్చేస్తాను, నన్ను రక్షించండి అని ఎంత పెద్ద స్థాయిలో ప్రయత్నం చేశాడో తెలుసు. అలాంటి వ్యక్తి నీకు ఒక దండం, నీ రాకకు ఒక దండం అని మీరు తలుపులు క్లోజ్ చేస్తే ఇప్పుడు పిచ్చి మాటలు మాట్లాడుతుంది. ప్రభుత్వం పోయిన తర్వాత తొంభై రోజులు ఎక్కడైనా ఒక స్టేట్మెంట్, ఒక ట్వీట్ ఎక్కడైనా ఉందా? Vijayasai Reddy ట్వీట్ ఒక్కటైనా తొంభై రోజులు చూసారా? ఎందుకు ట్వీట్ చేయలేదు? దారులు వెతికి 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 ఏదో ఒక రూపంలో తెలుగుదేశం పార్టీలో చేర్చేయాలని, చేరిపోవాలని ప్రయత్నం చేయాలి. మేము దారులు క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ ట్వీట్లు మొదలెట్టారు. ఎవడు పాపము పోదు, తప్పు చేసిన వ్యక్తి ఎవరిది వదలం, ఆ రకంగా మేము ముందుకెళ్తాం. అలాగని చెప్పి కక్ష సాధన. మీరే జిల్లాలు ఉన్నారు, వంద రోజులైంది, ఎక్కడైనా సరే ఇద్దరం ఉన్నాం, కేంద్రం ఉంది, రాష్ట్రం ఉంది, అందరం తెలుగుదేశం ఎమ్మెల్యే, ఎవరి మీదైనా. మీరు ఐదు సంవత్సరాలు చూశారు కదా, మేము ఎన్ని బాధలు పడ్డాం తప్పులు చేయని దానికి.
అయితే vijayasai Reddy దానిపై తీవ్రంగా స్పందించారు. అచ్చెన్నాయుడు దేహం పెరిగినట్టుగా మెదడు వృద్ధి చెందకపోవటం వల్ల మీ చేష్టలు మాటలన్నీ వింతగా ఉంటాయని ట్వీట్లో విమర్శించారు. మోకాలికి బోడిగుండుకు లంకె పెడుతుంటావు, నా విధేయత, కమిట్మెంట్, నిబద్ధతలపై జోకులు పేలుస్తున్నావు. vijayasai Reddy అనే నేను టీడీపీ అనే కుల పార్టీలో చేరేందుకు ప్రయత్నించానా అని ట్విట్టర్లో పేర్కొన్నారు. మొత్తానికి విజయసాయిపై అచ్చెన్న చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. For more videos like this, subscribe Big T V channel.